Andhra Pradesh, Telangana రెండు రాష్ట్రాలకు ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ యొక్క కాల పరిమితి మరో 4 నెలల్లో ముగియనున్న నేపథ్యంలో ఇప్పుడు తెరపైకి ఉమ్మడి రాజధానిగా మరికొంతకాలం కొనసాగించాలి అంటూ కొత్త కొత్త డిమాండ్లు పుట్టుకొస్తూ ఉన్నాయి. దీని గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ను విభజిస్తూ అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకోగా ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు పెద్ద ఎత్తున దశాబ్దాల తరబడి హైదరాబాద్ లో స్థిరపడి ఉన్నారని, వారు ఇప్పుడు ఎక్కడికి వెళ్లాలంటూ అప్పట్లో పెద్ద ఎత్తున ఆందోళన జరిగాయి. ఈ మేరకు హైదరాబాద్ ను కేంద్రపాలిత ప్రాంతం చేయాలని లేదా రెండు రాష్ట్రాలకు ఉమ్మడి రాజధానిగా చేయాలని, ఇప్పుడు ఏదైతే హర్యానా, పంజాబ్ కి ఉమ్మడి రాజధానిగా చండీగఢ్ ఉందో అదే విధంగా ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ని చేయాలని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ చేయడం, ఆందోళన చేయడం, అటు సమైక్యాంధ్ర ఉద్యమంలోనూ పెద్ద ఎత్తున హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగానే కొనసాగించాలంటూ నిరసనలు అయితే కొనసాగాయి. ఈ డిమాండ్లకు తలొగ్గినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక రాజధానిని ఏర్పాటు చేసుకోవాలని 10 ఏళ్ల పాటు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా కొనసాగుతుందని చెప్పి చట్టం చేయడం జరిగింది. ఈ మేరకు తెలంగాణ రాష్ట్రం కొత్తగా ఏర్పడగా అందులో హైదరాబాద్ ఉండడం, హైదరాబాదే రాజధానిగా ఆంధ్రప్రదేశ్ ఉండడం, ఆ రాజధాని ప్రాంతం కాస్త తెలంగాణకు వెళ్లడం, ఇక ఆంధ్రప్రదేశ్ కొత్త రాజధానిని వెతుక్కోవాల్సి ఉంది. అయితే ఈ 10 ఏళ్ల కాలాన్ని హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా చేసుకుని ఈ 10 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ కి కొత్త రాజధాని నిర్మించుకోవాలని చెప్పి అప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే చట్టంలో పేర్కొనింది. ఈ మేరకు జరిగిన ఎన్నికల్లో తెలంగాణలో టిఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అటు ఆంధ్రప్రదేశ్ లో అయితే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. హైదరాబాద్ మహానగరాన్ని కోల్పోయామనే బాధలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తాను మరో కొత్త రాజధానిని నిర్మించి ఆకాంక్షలు నెరవేర్చాలి అనే ఉద్దేశంతో తెలుగుదేశం అధ్యక్షుడు అప్పటి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అప్కమింగ్ రాజధానిగా అమరావతి ప్రాంతాన్ని ప్రకటించి అక్కడికైతే రాజధానిగా మార్చి అసెంబ్లీ మరియు సెక్రటరియట్ నిర్మించి అక్కడే కార్యకలాపాలు నిర్వహించడం జరిగింది. అయితే హైదరాబాద్ మీద ఉన్నటువంటి హక్కులను ఆయన ఏమాత్రం వదులుకోలేదు. ఆయన అధికారంలో ఉన్నంత కాలం ఇప్పుడున్న తెలంగాణ కొత్త సెక్రటేరియట్ ప్రాంతంలో ఒకప్పుడు పాత సెక్రటేరియట్ ఉండేది, అది ఆంధ్రప్రదేశ్ కి హక్కుగా ఉండేది. తెలుగుదేశం అధికారంలో ఉన్నంత వరకు చంద్రబాబు నాయుడు దాని మీద అధికారాన్ని వదులుకోలేదు. అలాగే ఉమ్మడి హైకోర్టుగా హైదరాబాద్ లో ఉన్న హైకోర్టు కూడా ఆంధ్రప్రదేశ్ కే చెందింది. అయితే ఇటు సెక్రటేరియట్ గాను హైకోర్టు గాను ఆ భవనాల్లోనే సర్దుకుని రెండు రాష్ట్రాల వారు కార్యకలాపాలు అయితే నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో అమరావతి రాజధానిగా కొత్తగా భవనాలను నిర్మించి అక్కడికి చంద్రబాబు నాయుడు షిఫ్ట్ కావడం జరిగింది. షిఫ్ట్ అయినప్పటికీ హక్కులను వదులుకోకుండా ఆయన కొనసాగడం జరిగింది. ఈ మధ్యలో ఇటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి టిఆర్ఎస్ ప్రభుత్వానికి ఇటు తెలుగుదేశం ప్రభుత్వానికి మధ్య అభిప్రాయ భేదాలు రావడం, ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం, ఈ సందర్భంగా టిఆర్ఎస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీకి సహకరించడం, ఆ ఎన్నికల్లో వైసీపీ పార్టీ గెలవడంతో హైదరాబాద్ లో ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆస్తులు మూకుమ్మడిగా తెలంగాణ ప్రభుత్వానికి అయితే ఏపీ ప్రభుత్వం అప్పజెప్పడం జరిగింది. ఆ తర్వాత పాత సెక్రటేరియట్ ని కొట్టేసి కొత్త సెక్రటేరియట్ కట్టడము, అలాగే హైకోర్టును కూడా వారు పూర్తిగా ఆధీనంలో తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ తెలంగాణలో ప్రభుత్వం మారింది. తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇటు చూస్తేనేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దాని మిత్రపక్షమైన టీఆర్ఎస్ ఓడిపోవడం జరిగింది. ఇటు చూస్తేనేమో రేవంత్ రెడ్డి తెలుగుదేశానికి అనుకూలం తిరగబడింది. ఎన్నికలు 5 ఏళ్ళు జరిగేటప్పటికి ఇప్పుడు తెలుగుదేశానికి మద్దతుదారుడైన ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నందున తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి హైదరాబాద్ ఏదైతే నగరం ఉందో ఆ నగరం ఆంధ్రప్రదేశ్ కి ఉమ్మడి రాజధానిగా 10 ఏళ్ల పాటు దానికి హక్కు కలిగి ఉంది. ఈ హక్కులు మరో 4 నెలల్లో ముగియనున్న నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైతే ఉమ్మడి రాజధానిని మరి కొంతకాలం కొనసాగించాలని, తాము రాజధానిని ఇంకా నిర్మించుకోలేదని, కనుక రాజధానిగా హైదరాబాద్ ని మరికొంతకాలం కొనసాగించాలంటూ కొత్త కొత్త డిమాండ్లను తెరపైకి తీసుకొస్తున్నారు. ఈ మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వైవి సుబ్బారెడ్డి గారు ఏమంటున్నారంటే, ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ మరికొంతకాలం కొనసాగించాలని, రాష్ట్ర విభజన సమయంలో 10 ఏళ్లు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంటుందని పేర్కొన్న సంగతి తెలిసిందే. అయితే జూన్లో పదవీకాలం ముగియనుండటంతో రాజధానిని హైదరాబాద్ ను పొడిగించాలని ఆయన డిమాండ్ చేశారు. ఏపీ కొత్త రాజధాని విశాఖపట్నం ప్రకటించేంత వరకు హైదరాబాద్ ని ఉమ్మడి రాజధానిగా కొనసాగించాలని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. అయితే హైదరాబాద్ లో ఉంటున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని, అటు చంద్రబాబు నాయుడు గారిని పక్క రాష్ట్రానికి చెందిన వ్యక్తులుగా పేర్కొంటూ ఇటీవల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలు చేయడం జరిగింది. ఎప్పుడూ హైదరాబాద్ మీద హక్కులు వదులుకున్న వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా పొడిగించాలని చెప్పి కోరుకోవడం ఏమిటో, హైదరాబాద్ ని తెలంగాణ రాజధానిగా గుర్తించి అది పక్క రాష్ట్రం అని, పక్క రాష్ట్రంలో ఉంటున్న నాయకులని పదే పదే విమర్శలు చేస్తున్న వైసీపీ నాయకులు కొత్తగా ఉమ్మడి రాజధానిని మరికొంతకాలం కొనసాగించాలని డిమాండ్ తెరపైకి తీసుకొచ్చారు. ఈ మేరకు లోక్సభలో ప్రస్తావిస్తామని, ప్రధానమంత్రి గారిని కలిసి వినతి పత్రం సమర్పిస్తామని, అలాగే కోర్టుల్లో కేసు పెండింగ్ ఉందని, ఉమ్మడి రాజధాని మరికొంతకాలం కొనసాగించక తప్పదని చెప్పి వైసీపీ నాయకులు అయితే అంటున్నారు. తెలంగాణలో తమకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావడం, దానివల్ల వైసీపీకి ఇటీవల కాలంలో కొన్ని తలనొప్పులు అయితే వస్తున్నాయి. అలాగే రేవంత్ రెడ్డి ఇటీవల వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాగార్జున సాగర్ ప్రాజెక్టును ఆక్రమించుకున్నారని, దమ్ముంటే ఇప్పుడు రావాలి అని సవాల్ చేయడం కూడా తెలిసిందే. అలాగే రేవంత్ రెడ్డి గారి విందులో కొంతమంది వైసీపీ నాయకులు పాల్గొంటే వారికి మీరు రేవంత్ రెడ్డిని అడిగి టికెట్ తీసుకోండి, నా దగ్గరికి ఎందుకు వచ్చారని చెప్పి ఇటీవల సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో తన వ్యతిరేకమైనటువంటి వ్యక్తులు ముఖ్యమంత్రిగా ఉన్నందున తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారిని ఇబ్బంది కలిగించడం కోసమే ఈ డిమాండ్ తెరపైకి తీసుకొస్తుంది అని చెప్పి తెలుగుదేశం నాయకులు ఆరోపిస్తున్నారు. కొత్తగా రాజధాని నిర్మించడం చేతకాక 3 రాజధానులంటూ కాలయాపన చేసింది కాక మరో 10 ఏళ్ళు ఉమ్మడి రాజధానిగా కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నారని చెప్పి తెలుగుదేశం నాయకులు అయితే దుయ్యబడుతున్నారు. ఏది ఏమైనా 10 ఏళ్ల కాలాన్ని సద్వినియోగం చేసుకోలేని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయకులు మరికొంతకాలం గడువు ఇవ్వాలని కోరడం విడ్డూరంగా ఉంది. 10 ఏళ్లలో చేయలేని వారు మరికొంతకాలం ఇస్తే చేస్తారా? అసలే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ లో ఇప్పటికే సెటిల్ అయ్యి ఉండగా హైదరాబాద్ కు సంబంధించి ఆస్తులను కూడా వారు తెలంగాణ ప్రభుత్వానికి దారాదత్తం చేసి ఉన్న నేపథ్యంలో వారు ఇక ఏమి సాధించడానికి ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ను కోరుతున్నారో వారి విజ్ఞతకే వదిలేద్దాం.